ఈశ్వరాయ నమః. ఈరోజు గౌరవనీయులు పెద్దలు, సేవా హృదయం కలిగిన వ్యక్తి, ఆశ్రమానికి ఎన్నో సహాయ సహకారాలు మంచి మనసున్న వ్యక్తి శ్రీ గంగూరి విద్యా గారు. ఈరోజు వీరి మేనగోళ్ళైనటువంటి చిరంజీవి కంచర్ల నిత్య శ్రీ సాయి కంచర్ల నిత్య శ్రీ సాయి పుట్టినరోజు సందర్భంగా మామయ్య గంగూరి కళ్యాణ్ గారు, అత్తయ్య విద్య గారు, బావ ఋషిక్ సాయి, నాన్న నాగేశ్వరరావు గారు, అమ్మ అనుష గారు, సిస్టర్ హత్రిని సాయి మరియు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మన మాతృశ్రీ మూలమాంబ వృద్ధాశ్రమం, సత్తెనపల్లి, గుంటూరు జిల్లా. ఈ ఆశ్రమం నందు పేద వృద్ధులకు ఈరోజు చిరంజీవి చిన్నారి కంచర్ల నిత్యశ్రీ సాయి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వృద్ధులకు అన్నసందర్భ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము గట్టిగా చప్పట్లు కొడుతూ కంచర్ల నిత్యశ్రీ సాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు. మంచి మనసుతో, సేవా హృదయంతో ఈరోజు ఇలాంటి సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కళ్యాణ్ గారు, విద్య గారు, ఋషిక్ సాయి గారు, అలాగే నాగేశ్వరరావు గారు, అనుష గారు, హత్రిని సాయి గారు మరియు వీరి కుటుంబ సభ్యులు, అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి చిరంజీవి కంచర్ల నిత్య శ్రీ సాయి మరియు వీరందరూ కూడా, వీరి కుటుంబ సభ్యులందరూ కూడా ఎల్లవేళ అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని వృద్ధులందరూ కూడా భగవంతుడిని ప్రార్థిస్తూ, అన్నదాత, అన్నదాత, అన్నదాత. అందరూ కూడా లైన్లో వచ్చి ఈ అన్నసందర్భ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఇలాంటి సేవా కార్యక్రమాలను ఎన్నో మా ఆశ్రమంలో ఏర్పాటు చేస్తున్నటువంటి విద్యా గారికి మరొకసారి ఆశ్రమం తరపున, వృద్ధుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.